అండి, నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం గంగారంలో ఉన్న ఎస్కే కలెక్షన్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి గంగారంలో, అంటే బిహెచ్ఎల్ దగ్గర ఉన్న గంగారంలో, ChandhaNagar దాటి గంగారంలోకి వస్తే మనము అటు కేపీహెచ్బి నుంచి వస్తుంటే బిహెచ్ఎల్ఏ ముందుగానే ఉంటుందండి, బిహెచ్ఎల్కి ముందుగానే. సో ఏంటంటే వీళ్ళ షాప్ వచ్చేసి కరెక్ట్గా మనకి చెన్నై షాపింగ్ మాల్కి బ్యాక్ సైడ్ ఉంటుందండి. వీళ్ళు కొత్తగా ఒక 15 డేస్ అయింది షాప్ స్టార్ట్ చేసి. కలెక్షన్ అయితే సూపర్గా ఉందండి. ఫ్యాన్సీ శారీస్ ఏంటి, హ్యాండ్లూమ్స్ ఏంటి, అన్ని టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి, వస్తున్నాయి. హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి, అండ్ వచ్చేసి కాటన్స్ ఉన్నాయి.
కాటన్స్లో బెంగాలీ ఫుల్ వాయిల్ ఉంది, కంచి కాటన్ ఉంది, సమ్మర్ కాటన్, నారాయణపేట.
ఓకే, కాటన్స్ ఉన్నాయి. దాంట్లో మనకు వచ్చేసి బెంగాలీ కాటన్ ఉంది, నారాయణపేట్ కాటన్ ఉంది, అండ్ వచ్చేసి ఫుల్ వాయిల్ శారీస్ కూడా ఉన్నాయండి. అంబర్ పాలిస్టర్ అన్నీ ఉన్నాయి. బట్ ఈ రోజు వీడియోలో ఏంటంటే మనము kanchi cotton sarees చూస్తున్నామండి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఇవన్నీ వచ్చేసి మనకి 700 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 1600 వరకు ఉన్నాయండి. శారీస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇదిగోండి శారీస్ అయితే చాలా బాగున్నాయి చూడండి. కలెక్షన్ అయితే కలెక్షన్ హ్యూజ్గా ఉంది అండ్ శారీస్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇదిగోండి, మంచి ఉల్లిపొర కలర్కి డార్క్ స్నఫ్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ ఇవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి 700 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 1600 వరకు ఉన్నాయి. సో వీడియో అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి శారీస్ అయితే చూపించబోతున్నారు. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ వీళ్ళ అడ్రస్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను. మీరు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చు దగ్గరలో ఉన్న వాళ్ళు. లేదు అంటే మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే వీళ్ళ నెంబర్ వచ్చేసి నేను స్క్రీన్ పైన ఇస్తాను, మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే ప్రైసెస్ కూడానండి హోల్సేల్ ప్రైసెస్ ఉంటాయి. హోల్సేల్లో మనకి సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తారు. అండ్ వీళ్ళకి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి, దాన్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. మీకు లేటెస్ట్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. అయితే ఎప్పటికప్పుడు మీకు వస్తూ ఉంటాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవే కాదండి, ఇంకా ముందు ముందు మనం చాలా వీడియోస్ అయితే చేయబోతున్నాము. సో ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఓకే.
Okay, first
first మనకు Kanchi cotton madam.
Kanchi cotton. Okay,
Starting మనకు 1100 నుంచి ఉంది Kanchi cotton. Cotton by cotton వస్తుంది ఇది. ఇదంతా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం ఇదంతా.
ఆహాహా, ఓకే, ఆహా, కలర్ బాగుందండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. కలర్స్ కూడా చాలా ఉంటాయి ఇందులో, డిజైన్స్ చాలా ఉంటాయి మన దగ్గర నెంబర్.
ఓకే, ఆహా, బార్డర్ కూడా బాగా వచ్చింది.
అవునండి,
ఏంటది, చిలకలా ఏంటిది అది?
అవునండి.
ఓకే ఓకే ఓకే, రెడ్కి ఈ కాంబినేషన్ చాలా బాగుంది.
చిన్న బర్డ్స్ ఇచ్చారు, గ్యాప్ బర్డ్స్ లెక్క ఇచ్చారు. రెడ్కి చాలా రేర్ కాంబినేషన్ ఇది.
పళ్ళు కూడా బాగా వచ్చింది.
అవును, లైన్స్.
ఓకే, బ్లౌజెస్ రన్నింగా?
రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది, రన్నింగ్ బ్లౌజెస్ ఉంటాయి.
అన్నిటికీ రన్నింగ్ బ్లౌజెస్ వస్తాయి. ఓకే, బాగుంది, చాలా బాగుంది. ఎంత అన్నారు ఇది?
ఇది వచ్చేసి 1100 మేడం, 1100.
1100? ఓకే, 1100కి మంచి ప్రైసే, చాలా తక్కువే వచ్చింది.
దీంట్లో కలర్స్ కూడా చూద్దాం మనం.
ఓకే ఓకే, ఓకే,
అన్నీ మంచి కలర్స్ ఉన్నాయి.
మంచి కలర్స్ ఉన్నాయి. కొన్ని పేస్టల్స్ ఉన్నాయి, కొన్ని డార్క్ షేడ్స్లో ఉన్నాయి.
అవును, కొన్ని డార్క్స్ ఉన్నాయి. ఇంకా అవునవును అవునండి, 1100.
ఓకే, 8 కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇవన్నీ వచ్చేసి 1100. Okay okay
next variety అండి.
ఓకే.
ఇది 1190 పడుతుంది మేడం.
ఆహాహా, ఇందాకది ఫస్ట్ చూసింది 1100.
ఇది కూడా 1100, ఫస్ట్ చూసింది 1100, 1190, cotton by cotton, pure handloom.
ఓకే okay, మంచి ఉల్లి పొట్టు కలర్కి Snuff colour border వచ్చింది.
Kanchi border.
చాలా బాగుంది ఇది కూడా. ఇదెంతండి?
ఇది 1190 మేడం కాస్ట్.
1190. ఇది పళ్ళు, పళ్ళుకి వచ్చేసి స్ట్రైప్స్ వచ్చినాయి వైట్లో, బాగుంది.
అవును, ఇది పళ్ళు. అవునవును
బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుంది.
అవునండి.
ఓకే ఓకే, ఇందులో కూడా కలర్స్ ఉన్నట్టున్నాయి కదా,
ఇందులో కలర్స్ ఉన్నాయి మేడం.
మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా.
అవును
హ్యాండ్లూమ్ ఇష్టపడే వాళ్ళకి మంచి వీడియో దొరికింది అనుకోవచ్చు. ఇందులో కూడా 9 కలర్స్ ఉన్నాయి.
అవును,
ఓకే ఓకే, ఇవన్నీ వచ్చేసి 1190.
1190 madam.
Okay, Next Kanchi కాటన్లోనే ఇది ఇంకొక మోడల్.
Next variety. Next Kanchi కాటన్లోనే ఇది ఒక మోడల్ మేడం.
ఓకే, దీనికి ఇదంతా థ్రెడ్డా?
ఇది వచ్చేసి బుటా వస్తుంది సారీ. అవును, థ్రెడ్ బూటీ మేడం, అంతా హ్యాండ్లూమ్ వీవింగ్లో వస్తుంది.
థ్రెడ్. ఓకే ఓకే, వీవింగ్లో వచ్చింది ఇదంతా. ఓకే ఓకే, పళ్ళు 1220.
దీని కాస్ట్ 1220. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
Okay, 2 sides same border వచ్చింది.
అవునండి,
ఓకే, ఇది కూడా రన్నింగ్ బ్లౌజ్, అన్నిటికీ మోస్ట్లీ రన్నింగ్ బ్లౌజ్లే వస్తాయి.
అన్నీ రన్నింగ్ బ్లౌజెస్ ఉంటాయి.
ఇది కూడా బాగుంది, మొత్తం అంతా వీవింగ్లోనే వస్తుంది కదా.
బాగుంది బార్డర్. అవును మేడం,
ఓకే, ఎంత అన్నారు? 1220యా?
1220 మేడం దీని కాస్ట్.
ఓకే, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్, డిజైన్స్ చాలా ఉంటాయి మన దగ్గర.
ఓకే, అంటే ఇది అంటే మనకేంటంటే ఇప్పుడు దీనికి వచ్చిన బార్డరే ఇంకో దానికి వస్తుందని లేదు, మారుతూ ఉంటాయి కొన్ని కొన్నిటికి.
ఒకసారి షాప్కి విజిట్ అయితే మనకు మారుతూ ఉంటాయి, డిఫరెంట్ బార్డర్స్ చేంజ్ అవుతాయి.
ఓకే ఓకే, ఇదొక బార్డర్ ఉంది, ఇదొక బార్డర్ ఉంది, అదొక బార్డర్ ఉంది.
ఇదొక బార్డర్, ఇది మేడం, ఇదొక బార్డర్.
ఓకే, ఇది ఇంకొక బార్డర్. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
అవును, దీంట్లో కలర్స్ ఉంటాయి.
ఓకే
ఇందులోనే ఇదొక కలరు, ఇదొక బార్డర్, కడీ బార్డర్ విత్ క్లాసీగా ఉంటుంది.
ఓకే ఓకే, ఇదొక డిఫరెంట్ నారాయణపేట లాగా వచ్చింది. ఓకే, కలర్ కూడా బాగుంది ఇది, మంచి కలర్స్, ఇలాంటి కలర్స్ బాగా ఇష్టపడతారు.
అవును, ఇది చూడండి మంచి కలర్. అవును, బ్లూ. ఇదొక బార్డర్.
ఆహా, ఓకే, రుద్రాక్ష వచ్చింది. ఓకే,
దాంట్లోనే కలర్స్.
ఇది మామిడి పిందెల డిజైన్ వచ్చింది, కడి బార్డర్ వచ్చి.
అవును,
ఓకే,
రెండు ఉంటాయి మేడం, డార్క్ కలర్స్ ఉంటాయి, పేస్టల్ కలర్స్ రెండు ఉంటాయి.
అది ఇటు ఇవ్వండి. ఆహా, ఇది కలనేత వచ్చినట్టుంది కదా, గ్రీన్ మిక్సింగ్లో వచ్చింది.
అవునండి, కలర్
ఓకే, ఇది కూడా బాగుంది, మంచి డార్క్ కలర్. ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్ వచ్చింది ఓపెన్ చేసిన దాంట్లోనే ఇది.
మనం ఓపెన్ చేసాం కదా, దాంట్లోనే కలర్స్.
ఓకే, సేమ్ అదేనా?
ఇదొక కలర్. అవును, ఆ బార్డర్ వేరు, ఈ బార్డర్ వేరు మేడం.
ఓకే, కల్నేతలో వచ్చినట్టుంది. అదే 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 బార్డర్స్ చేంజ్ అవుతా ఉన్నాయిలేండి ప్రతిదానికి.
2 బార్డర్స్. అవునవును,
ఓకే
ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి మనకు.
ఓకే
బార్డర్స్ ఒకదానికొకటి సంబంధం ఉండదు, అన్నీ మీకు డిఫరెంట్గా యూనిక్గా ఉంటాయి మన దగ్గర.
ఓకే ఓకే
మొత్తం ప్యూర్ హ్యాండ్లూమ్.
ఓకే, ఇది డిజైన్ చేంజ్ అయింది కదా, బాగుంది.
చూడండి, కొద్దిగా డిజైన్ చూడండి, కాంబినేషన్ చాలా బాగుంది.
ఇది కూడా కాంబినేషన్ బాగుంది. ఎక్కువ నారాయణపేటలో ఇలాంటి కాంబినేషన్స్ వచ్చేవి.
అవును, నారాయణపేట కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది మేడం. అన్ని కాటన్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఓకే ఓకే.
నారాయణపేట, బెంగాలీ కాటన్.
ఇదేంటి గంగా జమున బార్డర్ వచ్చినట్టుంది, ఓపెన్ చేయండి.
అవునండి, గంగా జమున బార్డర్ ఇది.
ఇది కూడా చాలా బాగుంటుంది చీర. ఈ బుటీ వల్ల కూడా శారీ చాలా అందం వచ్చింది.
అవును, చాలా హైలైట్ ఉంది. అవును,
చాలా బాగుంది. ఓకే, అటు ఇచ్చేసి.
చూడండి, ఇది ఒక కలర్, కొత్త కలర్, ఇంగ్లీష్ కలర్, ఇట్లా అన్ని డిజైన్స్ ఉంటాయి.
ఓకే, అవి కూడా కలర్స్ చూపించండి, బాగున్నాయి. ఇదిగో ఇది చూడు ఎంత క్లాసీగా ఉందో ఈ కలర్, ఎంత మంచి కలరు అసలు, భలే ఉంది అసలు. ఈ కావాలంటే బ్లౌజులు తీసుకోవచ్చు, లేదంటే మనం 2x2నా లేకపోతే ఇంకోట ఇంకోట సెట్ చేసుకుంటే కూడా బాగుంటాయి.
అవును అవునవును అవును మేడం, అవును.
ఓకే, ఇది కూడా
ఎవరన్నా దూరంగా ఉన్న వాళ్ళకి కూడా మనం కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది మన దగ్గర.
అవును, ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్.
కొరియర్ కూడా చేస్తాం.
కొరియర్ ఫెసిలిటీ ఇవాళ రేపు కొరియర్ చాలా మంది ఇష్టపడుతున్నారులేండి, ఎందుకంటే అందరూ షాపుకి రాలేరు కదా.
అవునవును అవునవును. అంటే దూరం ఉన్న వాళ్ళు, లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు ఎవరికైనా కావాలంటే ఆ ఫెసిలిటీ కూడా ఉంది.
దూరం ఉన్నవాళ్ళు, అవును, దగ్గరలో ఉన్న వాళ్ళైనా కూడా కొంచెం.
మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఓకే, మంచి మంచి, ఇది కూడా కలర్ ఎంత బాగుందో, మంచి ప్రతిదీ బాగుంది.
ఓకే, చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా మనకు అన్ని ప్రతి శారీ కూడా అన్నీ బాగున్నాయి, బార్డర్స్ అన్నీ కూడా.
ఇవన్నీ 1220.
1220 ఓన్లీ 1220లోనే ఇన్ని డిజైన్స్ మనకు.
ఓకే, ఇన్ని డిజైన్స్ ఉన్నాయి.
ఇంకా మనకు 500 నుంచి కాటన్ స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే
500 to 17 2000 వరకు ఉంటుంది. చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే ఓకే. ఎవరికన్నా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎందుకంటే మేము అందుకే నిదానంగా ఒకటి ఒకటి మీకు చూపిస్తున్నాము. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి బీహెచ్ఎల్ వెళ్తుంటే, మనం కేపీహెచ్బి నుంచి బీహెచ్ఎల్ వెళ్తుంటే మనకి రైట్ సైడ్లో చెన్నై షాపింగ్ మాల్ అని వస్తుందండి. కరెక్ట్గా దానికి బ్యాక్ సైడే ఉంటుంది SK collections.
Wholesale అండి మొత్తం
వీళ్ళది వచ్చేసి మనకి అన్నీ కూడా హోల్సేల్ అండి. అంటే ఎవరన్నా మనకి రీసెల్లింగ్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకు కూడా మంచి అవకాశము.
కూడా మనం సప్లై చేస్తాం.
సో ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి.
నెక్స్ట్ ఇంకొక వెరైటీ మేడం, ఇది వచ్చేసి 1240 పడుతుంది మనకు కాస్ట్.
ఓకే, 1240. ఓకే,
ఇది కూడా మనకు చాలా ఫుల్ సేల్ ఉంది మనకు మన దగ్గర.
ఆహా, ఓకే
1240 దీని కాస్ట్. కంచి బార్డర్స్ వస్తుంది, 2 సైడ్స్ బార్డర్స్ వస్తుంది మనకి.
ఓకే.
శారీ అంతా కూడా మనకి ఈ బుటా అనేది కంటిన్యూ ఉంటుంది, వీవింగ్ ఫుల్ మొత్తం హ్యాండ్ ఉంటుంది.
మొత్తం లాస్ట్ వరకు ఇలాగే ఉంటుందా, లేకపోతే కొంచెం ఒకసారి చూపిస్తారా?
ఒకసారి ఓపెన్ చేసి చూస్తే
మొత్తం డబుల్ మీద చూపించేసేయండి, అలా తిప్పండి,
ఉల్టా
అలా చూపించేసేయండి.
ఓకే, లోపలికి వచ్చేసరికి దూరం దూరంగా వస్తుంది.
అంటే దూరం కొద్దిగా దూరం ఉంటుంది.
ఓకే, మనకి పళ్ళు పాటు వచ్చేసరికి దగ్గర దగ్గరకు వస్తాయి.
అవునండి.
ఓకే
ఇదిగో ఇది పళ్ళు పాటు.
ఓకే, బాగుందండి కలర్ కాంబినేషన్ కానీ బుటీస్ కానీ, అసలు బార్డర్ అయితే ఎంత హైలైట్ ఉందో.
చాలా గ్రాండ్ ఉంటుంది మేడం కట్టుకుంటే.
చాలా గ్రాండ్గా ఉంది సారీ. ఎంత అన్నారు ఇది?
దీంట్లో 1220 madam, 1240 sorry.
1240యా? 1240. Okay okay ఓకే.
ఇంతకు ముందు చూసింది 1220, ఇది 1240.
మీ చేతిలో ఉంది కూడా భలే ఉందండి, అసలు ఎంత బాగుందో.
చాలా గ్రాండ్ ఉంటుంది మేడం కలర్, చాలా అవును
ఇదేమో మనకి టెంపుల్ డిజైన్ లా వచ్చింది, ఇదేమో కోటకొమ్మ డిజైన్ అంటారా?
అవును అవును.
ఓకే, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ. ఈ కలర్కి ఈ కలర్ భలే హైలైట్ అయింది. ఓకే,
బ్లూ
అది కూడా బాగుంది, క్లాసీ కలర్.
చూడండి, మిక్స్ కలర్, చాలా క్లాసిక్ కలర్. ఇది ఒక డిజైన్ మేడం.
ఆహా, ఓకే, డిజైన్స్ చేంజ్ అవుతా ఉన్నాయి.
అవును, డిజైన్ చేంజ్ అవుతాయి.
ఓకే,
ఇది ఒక డిజైన్
నెమళ్ళు వచ్చినట్టున్నాయి.
నెమ్మది దాంట్లో కలర్స్ ఇప్పుడు మనం ఓపెన్ చేసిన దాంట్లో ఇది ఒక కలర్, అట్లా చాలా ఉంటాయి డిజైన్స్ కానీ.
ఓకే ఓకే, ఇది ఒక కలరు బాగున్నాయి.
ఇది కలర్
కలర్స్ అన్నీ కూడా క్లాసీ లుక్ ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో అసలు కలర్ కాంబినేషన్
చూడండి. ఒకసారి స్టోర్కి విజిట్ అయితే ఇంకా కలెక్షన్ చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది మనకు దొరుకుతుంది.
చాలా ఉంటుంది.
ఎవరన్నా నచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్ చేస్తే మనం రీప్లై ఇచ్చి మనం కొరియర్ చేస్తాం.
ఓకే, స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్ ఇస్తామండి. ఎవరికైనా నచ్చితే కనుక మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఇదే కలెక్షన్ కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది.
అవును
మీరైతే కాటన్స్లో కానీ మామూలుగా ఫ్యాన్సీలో కానీ చాలా కలెక్షన్ ఉంటుంది. సో ఇవి ఈ 1240వి ఇక్కడికి అయిపోయినాయి అమ్మా.
అవునండి.
ఓకే, నెక్స్ట్ ఏమున్నాయి?
నెక్స్ట్ ఇంకా ఉన్నాయి మేడం కాటన్స్లో.
ఓకే
మేడం నెక్స్ట్ ఇంకొక వెరైటీ, ఇది వచ్చేసి మనకి 1310 పడుతుంది మేడం కాస్ట్.
ఓకే, ఆహాహా, ఇవి కూడా కంచి కాటనేనా?
కంచి కాటన్ మేడం, మొత్తం కంచి కాటన్.
ఓకే, ఎంత? 1310?
1310, చాలా గ్రాండ్ చెక్స్ బూటీ కంచి బూటీ.
భలే ఉందండి కలర్ కాంబినేషను, చెక్స్, బుటీ చాలా బాగుంది.
అవును,
ఓకే ఓకే, ఇది కూడా బార్డర్ కూడా చాలా బాగుంది అసలు.
1310 ఉంటుంది, చాలా బాగుంటుంది గ్రాండ్.
ఈ గ్యాప్ బార్డర్ వచ్చేసరికి చాలా అందం వచ్చింది.
అవును
ఇది డార్క్ కలర్ వచ్చి ఇది లైట్ కలర్ వచ్చేసరికి అందులో ఈ గళ్ళ వల్ల చాలా లుక్ వచ్చింది శారీకి.
అవును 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 మేడం, ఇది పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది.
ఇది పళ్ళు, దీనికి కూడా రన్నింగ్ బ్లౌజే. ఇది కూడా 1310 రూపాయలేనా?
అవునండి, 1310.
ఓకే ఓకే, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయా?
దీంట్లో కలర్స్ ఉంటాయి, బార్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇది ఒక బార్డర్ ఇప్పుడు మనం చూసిన దాంట్లో కలర్, మనం ఫస్ట్ ఓపెన్ చేసిన దాంట్లో కలర్, గ్యాప్ బార్డర్లో కలర్.
ఆహాహా, ఓకే, గ్యాప్ బార్డర్ లా వచ్చింది. ఓకే ఓకే, ఓకే.
ఇవన్నీ కూడా కలర్స్, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి మన దగ్గర.
ఇవన్నీ 1310 రూపాయలు.
అవునండి.
ఓకే. వచ్చింది.
ఇది ప్లెయిన్, ఇది ఓన్లీ 960 madam cost.
ఓకే. ఇందాక 1310 చూసాం, అది చెక్స్.
అవునండి, అవును, చెక్స్ ప్లెయిన్ కాబట్టి ఇది 960 మేడం.
ఇది ప్లెయిన్ కాబట్టి మనకి 960.
అవును
ఓకే, బాగుందండి ఇది కూడా. అసలు కాటన్స్ ఇష్టపడే వాళ్ళకి మంచి మంచి ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ.
అవును
ఇది పళ్ళు ప్లెయిన్, బ్లౌజ్ రన్నింగ్లో వచ్చేస్తుంది.
అవును మేడం. బ్లౌజ్ వచ్చి రన్నింగ్ వచ్చేస్తుంది మనకి 960.
ఓకే, ఇది 960.
దీంట్లో colours కూడా ఉన్నాయి.
Okay okay
5 colours, 4 + 1 5.
okay, 5 colours ఉన్నాయి దీంట్లో కూడా.
ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మేడం మన దగ్గర.
ఓకే ఓకే,
ఓన్లీ కంచి కాటన్లో మన స్పెషల్ అనమాట.
ఎవరికైనా రీసెల్లర్స్కి ఎక్కువ కావాలంటే కూడా మనం సప్లై చేయగలం.
కూడా మనం సప్లై చేస్తాం. అన్ని కాటన్స్లో మనం వేయగలుగుతాం. ఫ్యాన్సీలో కానీ డైలీ వేర్ నుంచి కాటన్ వరకు ఏది కావాలన్నా కూడా మనం సప్లై చేయగలుగుతాం.
ఓకే ఓకే
ఇది ఒక మోడల్ మేడం. ఇది వచ్చేసి మనకు 1610 పడుతుంది మేడం.
ఓకే, 1610. ఓకే
ప్యూర్ హ్యాండ్లూమ్ ఇదంతా మనకు. మనం చూపించేవన్నీ హ్యాండ్లూమ్ మొత్తం.
ఓకే, బాగుంది ఇది కూడా.
రిచ్ రిచ్ పళ్ళు కూడా మనకు గ్రాండ్గా ఉంటుంది.
శారీ అంతా ఇదే డిజైన్ వస్తుందమ్మా, బాగుందమ్మా.
మొత్తం శారీ అంతా ఇదే డిజైన్. 1610 కాస్ట్. దీంట్లో కలర్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, చాలా వెరైటీ ఉంటుంది.
ఓకే, అది ఓకే, బ్లౌజ్ రన్నింగే, కానీ చాలా బాగుంది చీర.
బ్లౌజ్ రన్నింగ్ మనకి.
అసలు కలర్ కాంబినేషన్ కానీ ఆ లీవ్స్ ఎంత అందంగా ఉన్నాయో చీరకి.
అవునండి, కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయమ్మా. ఎంత? 1610. పళ్ళు కూడా బాగా వచ్చింది.
1610 మేడం దీని కాస్ట్.
ఒకసారి పళ్ళు కూడా బాగా వచ్చింది. ఓకే,
ఇందులో కలర్స్ చూద్దాం.
ఇందులో ప్రతి కలరు బాగుంది.
అవునండి,
క్లాసీ కావాలనుకున్న వాళ్ళకి క్లాసీ.
క్లాసీ
ఓకే,
బ్లూ చూడండి ఎంత బాగుంది కలర్.
బాగుంది అసలు. ఆ కలర్ కూడా ఎంత బాగుందో, అవి మంచి కలర్స్.
ఇవన్నీ కలర్స్.
ఓకే, దీంట్లో ఆల్మోస్ట్ 11 కలర్స్ చూసాం మనం.
1610 మేడం దీని కాస్ట్. అవును
ఓకే, ప్రతి కలర్ కూడా బాగుంది.
అవును అవును మేడం.
ఇవేనా నాన్న?
ఇంకా చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే ఓకే, మనం ఈరోజు వీడియోలో చూపించేవైతే ఇవి.
స్టోర్కి విజిట్ అవుతాయి ఇవి.
ఓకేనా? చూసారు కదండి, మంచి మంచి శారీస్ అయితే చూపించారండి మనకి. నాకైతే ప్రతి చీర నచ్చింది. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ప్రతిదీ బాగుంది. కంచి కాటన్లో ఇన్ని వెరైటీస్ అయితే చూడలేదు మనము. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రైసెస్ అండి. ప్రైసెస్ చూస్తే మనకి చాలా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే చూపించారండి. మీరు బయట ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, ఈ ప్రైసెస్ అయితే మీకు ఎక్కడ దొరకవు. ఎందుకంటే హ్యాండ్లూమ్స్ వచ్చేసి ఇవాళ రేపు చాలా కాస్ట్ ఉంటున్నాయండి. అండ్ మనం చేసిన షాప్స్లో కూడా చూడండి మీరు, కొంచెం ప్రైసెస్ అయితే వేరియేషన్ ఉంటుంది. అండ్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. సో నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. వీళ్ళ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన ఇస్తాము. ఒకవేళ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను. అండ్ వీళ్ళ లొకేషన్ కూడా నేను పింగ్ చేస్తానండి కింద డిస్క్రిప్షన్లో. ఎవరైనా నచ్చితే కనుక వెంటనే ప్రొసీడ్ అవ్వండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.